హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే ఉల్లి వెల్లుల్లి లేకుండా టమాటా రసం చేసి చూపించబోతున్నానండి. ఈ టమాటా రసం కొంచెం చిక్కగా చాలా రుచిగా ఉంటుందండి. చాలా అంటే చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈ రసం ఎలా పెట్టుకోవాలో. ముందుగా కుక్కర్లోకి ఒక పావు కప్పు వరకు కందిపప్పు వేసుకోండి. అలాగే ఈ కందిపప్పుని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలండి. చూడండి, ఇలా కందిపప్పు అయితే కడుక్కున్న తర్వాత దీంట్లోకి ఒక 4 టమాటాలు, బాగా పండిన టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొంచెం పుదీనా వేసుకోవాలి, కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోండి. అలాగే దీంట్లోకి ఒక 4 నుంచి 5 వరకు పచ్చిమిరపకాయలు వేసుకోండి, మీరు తినే కారాన్ని బట్టి. అలాగే ఒక స్పూన్ వరకు మిరియాలు, ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. అలాగే దీంట్లోకి ఉసిరికాయ సైజు చింతపండుని వేసుకోవాలండి. అర స్పూన్ వరకు పసుపు, అలాగే తగినంత రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. అలాగే దీంట్లోకి ఒక లోట నిండా నీళ్లు పోసేసుకోవాలి. మీరు కావాలంటే దీంట్లోకి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చండి. వేసుకొని ఉడికించుకోవచ్చు. నేను ఇక్కడ కార్తీక మాసం కాబట్టి వెల్లుల్లి వాడట్లేదండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వరకు వచ్చేంత వరకు దీన్ని మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇదిగోండి చక్కగా మెత్తగా ఉడికిపోయాయి కదా. వీటిని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లోకి నీళ్లతో సహా మొత్తం అంతా వేసేసుకోవాలండి. వేసేసుకొని దీన్ని స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లా చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా స్మూత్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకొని దాంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యి, అలాగే 2 స్పూన్ల వరకు నూనె వేసేసుకోవాలి. మీరు అచ్చంగా నూనెతో అయినా చేసుకోవచ్చండి ఈ రసం అనేది. నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే దీంట్లోకి నూనె నెయ్యి వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు, అర స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని ఆవాలు చిటపట అనేంత వరకు వేయించుకోవాలి. ఒక చిటికెడు ఇంగువ వేసుకోవాలండి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకోవాలండి అంతాను. అలాగే మీకు ఇష్టమైతే ఈ రసంలోకి ఉల్లిపాయ కూడా వాడుకోవచ్చండి. కార్తీక మాసం కాబట్టి నేను ఉల్లిపాయ వేయట్లేదు. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, ఇలా స్ట్రైనర్లోకి ఈ విధంగా ట్యాప్ చేసుకుంటూ ఉన్నామంటే కిందకి దిగిపోతుందండి. ఇలా చేసుకోవడం వలన మనం చేసే రసం అనేది ఎక్కడ పిప్పి లేకుండా చాలా స్మూత్గా ఉందండి. ఇప్పుడు మనం ఈ పిప్పిని వాడుకోవాల్సిన అవసరం లేదు, తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టమాటా గుజ్జులోకి మీకు ముందుగా చూపించాను కదండి లోటా, ఆ లోటా నిండా నీళ్లు పోసుకోవచ్చు. అప్పుడు కొంచెం చిక్కగా ఉంటుంది రసం అనేది. మీకు పల్చగా కావాలనుకుంటే కనుక రసం అనేది మరి కొంచెం నీళ్లు ఎక్కువగా పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు స్టవ్ మీద ఈ రసాన్ని ఉడికించుకోవాలి. దీంట్లోకి ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. మీరు కావాలంటే పంచదార కూడా వేసుకోవచ్చు. దీంట్లోకి లేతగా ఉన్న కరివేపాకు రెమ్మలు 2 వరకు వేసేసుకోండి.
సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ వరకు రసం పౌడర్ వేసుకోండి. ఇలా రసం పౌడర్ వేయడం వలన రసం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ రసాన్ని మనం మరిగించుకోవాలండి. స్టవ్ని మీడియంలో పెట్టుకుని ఈ రసాన్ని మరిగించుకోవాలి. అంతేకాకుండా మనం ఇంట్లో రెగ్యులర్గా పెట్టుకునే రసం కన్నా ఈ రసం టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కార్తీక మాసంలో ఉల్లిపాయ వెల్లుల్లి తినని వాళ్ళు ఇలా టమాటో రసం అయితే మనం పెట్టుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రసం అయితే మరిగిపోతుంది కదా, ఇక్కడ రసం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ టొమాటో రసాన్ని ఒక బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకోవడమేనండి. మీకు ఇష్టమైతే ఈ రసాన్ని ఇలా వేడి వేడిగా గ్లాసులో అయినా పోసుకొని తాగేచ్చండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ టొమాటో రసాన్ని వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని ఈ రసం పోసుకొని కలుపుకొని తిన్నామంటే నోటికి రుచిగా చాలా కమ్మగా ఉంటుందండి. అలాగే ఈ టొమాటో రసాన్ని జ్వరం వచ్చినప్పుడు, నోరు చేదుగా ఉన్నప్పుడు ఇలా పెట్టుకొని రసం తాగామంటే నోరు చేదు లేకుండా పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి రుచిగా ఉంటుందండి. అలాగే ఈ టమాటా రసాన్ని అన్నంలోకి కాకుండా ఇడ్లీలో కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ రసంలోకి మనం మిరియాలు వేసాం కాబట్టి జలుబు కానీ దగ్గు కానీ ఉన్నా కూడా ఇట్టే పోతాయండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి ఈ రసం అనేది. ఇంతేనండి, ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా ఎంతో టేస్టీగా గుమగుమలాడే టమాటా రసం రెడీ అయిపోయిందండి. మీ ఇంట్లో కూడా రోజు పెట్టుకునే రసం కాకుండా ఇలా డిఫరెంట్గా రసం పెట్టి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, అందరికి చాలా బాగా నచ్చుతుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.